అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మహిళలకు 2500 మహాలక్ష్మి పథకం ఎప్పుడు వస్తుంది, అసలు ఈ పథకం ఈ సంవత్సరంలో అయినా మనకు విడుదల చేస్తారా లేదా అనేది చాలామంది అయితే డౌట్గా ఉన్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఓకే, చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అయితే బుల్లెట్ పాయింట్స్ అయితే మీకు ఉండటం అయితే జరిగింది. ఓకే, ప్రస్తుతానికి అయితే మనకి రైతు రుణమాఫీ నిన్న చెప్పకుండానే 4 గంటలకైతే విడుదల చేశారు. సో 1,00,000 రూపాయల వరకు, అలాగే ఈ నెలాఖరు లోపు 1,50,000 వరకు, అలాగే ఆగస్టు 15 లోపు 2 లక్షల లోపు, ఇలాగ మొదటి విడత, రెండో విడత, మూడు విడతలని 3 విడతలకైతే ఈ రైతు రుణమాఫీని విడుదల చేస్తారు. అయితే మహిళలందరూ ఎదురు చూసే దేనికోసం అంటే ఇంట్లో పెద్ద మహిళ ఎవరైతే ఉన్నారో వారందరికీ 2500 ఎప్పుడు ఇస్తారో అనేది ఎదురు చూస్తున్నారు. సో అవన్నీ విడుదల చేయాలంటే ప్రభుత్వం దగ్గర అయితే ప్రస్తుతానికైతే బడ్జెట్ అయితే లేదు. ఈ రైతు రుణమాఫీ విడుదల చేయడానికే విడతల వారీగా అని చెప్పి ఏవైతే రైతు భరోసాకు విడుదల చేయవలసిన మనీ ఉందో దాన్ని ఇటువైపు డైవర్ట్ చేశారని అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీన్ని ఖండించడం అయితే జరుగుతుంది. అంటే ఆ నిధులు ఇటువైపు మళ్లించారని. అయితే తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు లోటుపాటు అంతా కూడా ప్రభుత్వాలకే తెలుసు. సో దాన్ని బట్టి వారు ఎలా యూటిలైజ్ చేసుకుంటారో, ఏ డబ్బులు దేనికి యూటిలైజ్ చేసుకుంటారో తెలియాల్సి ఉన్నదనమాట. అయితే రైతు రుణమాఫీ సంగతి పక్కన పెడితే మనకి 2500 మహాలక్ష్మి పథకం అనేది ఇంకా మనకి రావడానికి ఇంకా మనకి 2 నెలలు పట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇటువైపు రైతు రుణమాఫీ ఇవ్వాలి, ఓ పక్కన రైతు భరోసా ఇవ్వాలి. అట్ the same time మనకి ఈ యొక్క ఏవైతే పథకాలు మిగతా ఉన్నాయో, పెన్షన్లు కానీ, ఉద్యోగస్తులకి జీతాలు కానీ, మహాలక్ష్మి స్కీమ్ కింద ఏదైతే ఉచిత కరెంటు, 500 గ్యాస్ సిలిండర్ ఏవైతే వీటన్నిటికీ డబ్బులు కేటాయించుకుని మళ్ళీ దీన్ని కేటాయించాలంటే ప్రభుత్వం దగ్గర తగినన్ని బడ్జెట్ అయితే ఉండాలన్నమాట. సో ఈ ఈ ఈ పథకం ఏదైతే ఉందో దీనికి మనకి టైం అయితే పడుతుంది. ప్రస్తుతానికైతే అప్లికేషన్స్ అన్నీ తీసుకున్నారు, అవన్నీ కూడా డేటా ఎంట్రీలు అయితే అయిపోయి కార్యాచరణకి మాత్రం అయితే ఇంకా లేట్ అవుద్ది. అండ్ ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని అధికారుల సర్వే కూడా ఇంకైతే ఉంది. అది కొద్ది మట్టుకే చేశారు. ఎలక్షన్స్ రావడం వల్ల దాన్ని ఆపేయడం జరిగింది. ఎలక్షన్స్ అయిపోయినాయి కనుక మరలా రీసర్వే అయితే చేస్తారు. సో ఇంటింటికి వచ్చి సో ఎవరైతే పెద్ద మహిళ ఉన్నారో ఇంట్లో అత్తగారు కానీ అమ్మగారు కానీ వారికైతే ఆ యొక్క పేర్లు టిక్ పెట్టుకోవడం, వీరు నిజంగా అర్హులా, వీరికి ఎటువంటి పెన్షన్ రావట్లేదా, వీరు నిజంగానే ఎటువంటి గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు కాదు కదా, ఇవన్నీ కూడా ఆరు రకాలైన చెకింగ్స్ చేసి తర్వాత డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది మరలా టైం పడితే రాగానే నేను వీడియో చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఒక రిమైండర్ అయితే ఇస్తున్నాను. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు ఇచ్చే అప్డేట్స్ అయితే చూడండి. ఛానల్ మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.